వ్యవస్థాపకులకు, మీ ఆర్గనైజేషన్ చేసే ప్రతి ఒక్కరికి, అలాగే ఎస్ న్యూస్ ఛానల్ మా శ్రీనివాస్ తమ్ముడికి, అలాగే మరి రాధాకృష్ణమూర్తి అక్షయ పేపరు మరి వ్యవస్థాపకులు రంజిత్ గారికి, రాధాకృష్ణ గారికి, మా తమ్ముళ్ళు నా ప్రాణం అనమాట. అంటే నేను ఎక్కడుంటే నా తమ్ముళ్ళు అక్కడుంటారు, అందుకే వచ్చారు. మరి ఈరోజు సీతక్కగా అనేక పేర్లతో, అనేక అవార్డులతో ఈరోజు ప్రపంచానికి పరిచయం చేశారంటే ఇవాళ పేపర్లో, టీవీల్లో, అన్ని ఛానల్లో మరి నేను చేసిన కష్టాన్ని ప్రతి ఒక్కరు గుర్తించి, ఎక్కువగా ముందు మా తమ్ముళ్ళు, అంటే నా తమ్ముళ్ళు చేసిన కష్టం, నేను చేసిన కష్టాన్ని గుర్తించి ప్రపంచానికి సీతక్కగా పరిచయం చేశారు. అలాగే ఏపీ టైగర్గా పరిచయం చేశారు. మరి AK-47 అంటారు, అనేకమైన పేర్లు మరి గుర్తించి నన్ను, నేను అనేకమైన అవార్డులు తీసుకున్నాను, 500 అవార్డులు తీసుకున్నాను ఇప్పటికీ. నేను కళాకారులు అంటే నాకు చాలా ఇష్టం. అన్ని రంగాల్లో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా నేను గౌరవిస్తాను, ప్రతి ఒక్క మహిళల్ని, ప్రతి ఒక్కరిని కూడా గౌరవిస్తాను. ఎందుకంటే ఈ కార్యక్రమం చేయాలంటే చాలా కష్టం. కళ అనేది చాలా ముఖ్యం, అది అందరికీ అవ్వదు, అది అందరికీ రాదు కూడా. అందుకే కళని గుర్తించి మాలాంటి వాళ్ళు మరి మేము ఎన్నో సంస్థల్లో పనిచేస్తూ మరి వేదికని పిలిచి మిమ్మల్ని, మీ సేవలు గుర్తించి మీకు అవార్డు ఇచ్చి మిమ్మల్ని ప్రోత్సహించడం అంటే ఎంత గొప్ప విషయమో మీరు ఆలోచించండి. మీరు ఎక్కడి నుంచో గుర్తుంచుకొని ఇక్కడ వరకు రాగలిగారంటే మరి నాగేశ్వరరావు గారు అనేకమైన సేవలు చేశారు, అనేకమైన సంస్థల్లో పనిచేశారు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు వ్యవస్థాపకులుగా చేశారు. ప్రతి ఒక్కరితో కలిసి ఉంటారు, ప్రతి ఒక్కరితో మాట్లాడతారు. అలాగే హ్యూమన్ రైట్స్లో మరి ఆయన నేషనల్ అధ్యక్షులుగా ఇచ్చారు. ఎందుకో తెలుసా, ఆయన చాలా కష్టపడి అనేకమైన కార్యక్రమాలు చేస్తారు. అలాగే నేనున్నానంటే నేను ప్రతి సమస్యని కూడా విసిగించుకోకుండా అర్ధరాత్రిలో కూడా వెళ్ళి వాళ్ళ సమస్యని పరిష్కరించి వారి కుటుంబాన్ని కలిపి ఇంటికి వస్తాను. టైం అంటూ లేదు నాకు, ఎనీ టైం అనమాట. అసలు అలుపు అనేది లేకుండా పనిచేస్తాను. నా తమ్ముడు నా గురించి మాట్లాడితే మీరు అందరూ విన్నారు. ఎందుకంటే నా కష్టాన్ని చెప్పటం అనేది చాలా గొప్ప విషయం అండి. ఎందుకంటే ప్రతి ఒక్కరం కూడా చేసింది మనం చెప్పుకోవాలండి. చెప్పుకోకపోతే ఎలా తెలిసింది? ఎవరికీ తెలియదు. ఇప్పుడు ఇందాక అనేక మంది అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ కార్యక్రమాలు అనేది ఎంత గొప్ప విషయం అంటే వీళ్ళందరినీ మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే రోడ్డు పక్కన ఉన్న వాళ్ళకి భోజనం లేదు, బట్టలు లేవు, వాళ్ళకి అసలు వాళ్ళు గుర్తించరు, అసహించుకుంటారు. అలాంటి వాళ్ళని గుర్తించి సేవలు చేసి వాళ్ళకి బట్టలు ఇచ్చి భోజనం పెట్టి వాళ్ళకి ఏం కావాలో. మరి అలాగే ఇందాక ఒక సిస్టర్ చెప్పారు, నేను హాస్పిటల్లో సేవ చేస్తాను, అదే వెన్నుకున్నాను, మరి అది ఆ మనసు అనేది అందరికీ రాదండి, అది కొంతమందికే వచ్చింది. అలాంటి వ్యక్తుల్ని మీరందరూ కూడా మనమందరం కలిసి కూడా ప్రోత్సహించి ముందుకు నడిపించాలి. ఎందుకంటే ఈ రోజుల్లో మనకెందుకులే, మనకు అనవసరం అనే విషయాలు కాదండి, మనకు కావాలి, మన సబ్జెక్ట్ ఏంటో వినాలి, అదేంటో మనం మాట్లాడాలి. మీకెందుకు అనే మాట వద్దండి, ఇది మనకు కావాలి, ఇది మనది అనేది ప్రతి ఒక్కరిలో రావాలండి. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా హత్యలు, అత్యాచారాలు, మానభంగాలు ఎక్కువైపోతున్నాయి. మరి భర్తను భార్య చంపుతుంది, భార్యను భర్తను చంపుతున్నారు. ఈ రోజు రక్షణ లేదు, ఆడవాళ్ళకి రక్షణ లేదు, మరి అలాగే మనము చిన్నారులకి రక్షణ లేదు, ముసలి వాళ్ళకి రక్షణ లేదు, అసలు రోడ్డు మీదే రక్షణ లేదు, ఇంట్లో లేదు, హాస్టల్లో లేదు, బస్ స్టాండ్లో లేదు, ఎక్కడా లేదు. కానీ భర్తలు కూడా ఇప్పుడు అంటున్నారు మాకు రక్షణ లేదండి, మా భర్తలు ఎవరు కాపాడతారు, ఆడవాళ్ళకే రక్షణ అని ఆడవాళ్ళ గురించి మాట్లాడుతున్నారు అంటే నాకు చాలా బాధేస్తుంది. చూడండి, భర్త లేనిదే జీవితం లేదు. భర్త తప్పు చేస్తే భార్యగా సరిదిద్దండి, ప్రేమించండి, అంతేగాని చంపేస్తే ఏమొస్తుంది ఎవరి గురించో. ఈ ఫోన్లు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఈ ఫోనుల్లో, ఇన్స్టాగ్రామ్లు, ఫేస్బుక్లో పరిచయాలు అయ్యి భర్తలు చంపుకుంటున్నారు, కన్న బిడ్డలు చంపేస్తున్నారు. ఏంటండి మరి చూసి ఉండే ఉండే చూసే కొద్దిగా మన జీవితాల మీద మనకే విరక్తి కలిగిపోతుంది ఈ ఫోన్ వల్ల. ఫోన్ ప్రేమించినట్టు భర్తను ప్రేమిస్తున్నా, భార్యను ప్రేమిస్తున్నా, బిడ్డలను ప్రేమిస్తున్నా. కాబట్టి దయచేసి అందరిలో కూడా మార్పు రావాలి. మళ్ళాంటి వాళ్ళు మాట్లాడితేనే కొంతమంది కన్నా కనీసం కొంచెం చిన్న మార్పు వస్తుందని చిన్న ఆశ. నాకైతే చాలా బాధగా ఉంటుంది. నేను ప్రతిరోజు లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు ఒక 5-6 కౌన్సిలింగ్లు చేస్తూ ఉంటాను. భార్యాభర్తలు కలపటమే కానీ ఎడతెగటం లేదు. నేను సంవత్సరానికి 2000 కేసులు చేస్తాను, మరి ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేస్తాను, అలాగే బాల్య వివాహాలు అరికడతాను. అలాగే నేను కూడా నాకు ఒక చిన్న గోల్ ఉంది, అదేంటంటే మీకు కూడా మీ అందరితో పంచుకోవాలనుకుంటున్నాను. నేను ఓల్డ్ ఏజ్ హోమ్ కట్టాలనేది నాకు డ్రీమ్ అన్నమాట. ఎందుకంటే ఇవాళ తల్లిదండ్రుల్ని ఉద్యోగరీతి కానివ్వండి, లేదంటే ఆర్థికంగా కానివ్వండి, భార్య చెప్పలేక కానివ్వండి, తల్లిదండ్రులు వదిలేస్తున్నారు రోడ్ల మీద. కానీ వాళ్ళని ప్రేమగా చూస్తున్నా. అలాంటి తల్లిదండ్రులకి నేనే తల్లిదండ్రి అవి వాళ్ళకి సేవ చేయాలని ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ నిర్మిస్తున్నాను. మాది మరి ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో ఓల్డ్ ఏజ్ హోమ్ నిర్మిస్తున్నాము. ఎందుకంటే రోడ్డు మీద నేను బెగ్గింగ్ అనేది అసలు ఎక్కడ ఉండకూడదు, అందరికీ కూడా ఆ సేవ చేయాలి. ఆ ఆశ్రమంలో ఉండి వారికి ఆశ్రమం నడిపించాలనేది మంచి గట్టి సంకల్పంతో నేను ఇప్పుడు స్టార్ట్ చేశానండి. అది ఇప్పుడు ఫౌండేషన్ వరకు వచ్చింది. ఇప్పటికి 1.5 కోటి అయ్యిందండి.
నేను అది ఒక్కటే మరి నెరవేర్చి మరి అది వారికి సేవ చేయాలనేది మంచి కృషి, పట్టుదల. నేను ఏదైనా సాధిస్తానండి తప్పకుండా. ఎందుకంటే మేము మా తోడబుట్టిన వాళ్ళం ఏడుగురు అండి. మరి నేను రెండో అమ్మాయిని. మాది చాలా మారుమూల ప్రాంతం, పల్లెటూరు. మరి నేను ఈ పల్లెటూరులో అనేకమైన సంఘటనలు నాకు ఎదురైంది నా లైఫ్లో. అందుకే నేను సేవ చేయాలనే ఉద్దేశంతో ముందుకు వచ్చాను. నా వంతు నేను చెయ్యాలి, నేను ఎందుకు చేయకూడదు, నా ఆడవాళ్ళకి ఎందుకు నేను హెల్ప్గా ఎందుకు ఉండకూడదు, వాళ్ళని ఎందుకు మంచి నాయకులుగా మంచి తయారు ఎందుకు చేయకూడదు అని ఒక పట్టుదలతో ముందుకు వచ్చాను. అలాగే నాకు ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలు రెండు రాష్ట్రాల్లో మహిళా టీంలు ఉన్నాయి, అందరూ కలిసి పనిచేస్తారు. అందరికీ నేనంటే ప్రాణం. మా తమ్ముళ్ళు ఇందాక ఆల్రెడీ మీకు చెప్పారు, సీతక్క ఈరోజు మా సీతక్క అడుగులని, అలాగే మా నేషనల్ వైస్ చైర్మన్ జ్యోతి గారు చెప్పారు, మా మేడం గారు అడుగులని. కాబట్టి అయ్యా నాకు ఈ అవకాశం మీరు ఇచ్చారు, నేను ఇంకా కూడా బాధ్యతగా మీకు ఎలాంటి సహకారం కావాలన్నా, హెల్ప్ కావాలన్నా, మరి మీరు కూడా మాకు ఓల్డ్ ఏజ్ హోమ్ ఉంది కాబట్టి మీరందరూ కూడా ఒకసారి దర్శించాలి, రావాలి మా దగ్గరికి. మిమ్మల్ని మనస్ఫూర్తిగా మీ బిడ్డగా, మీ అమ్మగా నేను మీ అందరినీ ప్రేమగా ఆహ్వానిస్తున్నాను. మరి ఈరోజు ఎందుకంటే చాలా కన్నుల విందుగా ఉంది. ఎందుకంటే మీ కోడలు గారు, మీ కొడుకు గారు మిమ్మల్ని బ్లెస్సింగ్ ఇవ్వమని మీ గురించి, నాన్నగారి గురించి మాట్లాడుతుంటే నాకు చాలా సంతోషం వేసింది సార్. ఎందుకంటే మన బిడ్డలకి అంతకంటే ఏం కావాలి, మన తల్లిదండ్రులు గౌరవించే బిడ్డలుగా, మంచి తండ్రిగా, మంచి తల్లిగా మరి అందరూ ఉండాలని, మరి ఎవరి కుటుంబాలు కూడా ఆర్థికంగా కానీ మరి ఎన్ని కష్టాలు వచ్చినా కూడా కలిసిమెలిసి బిడ్డలకి చదివించి మంచి జీవితం ఇవ్వాలని మరి అందరినీ కోరుకుంటూ ఈ రెండు రాష్ట్రాల్లో పనిచేస్తున్న నాకు మరి దేవుడు ధైర్యాన్ని ఇచ్చి నిలబెట్టాలని, మీ అందరి సహకారం నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ముఖ్యంగా మా తమ్ముడికి, శ్రీనివాస్ తమ్ముడికి, రాధాకృష్ణ తమ్ముడికి, రంజిత్ తమ్ముడికి, అలాగే నా కొడుకు విజయ్ ఆరోగ్యం బాగాలేదు, ఈ కార్యక్రమానికి నేను ఆగిపోదాం అనుకున్నా, హెల్త్ బాగాలేదండి. అయినా సరే నాకు ట్రైన్కైనా వెళ్తాను నాన్న అన్నాను. నాన్న మళ్ళీ మా బాబు విజయ్ కారు వేసుకొని నేను వస్తానమ్మా, నువ్వు ట్రైన్కి వెళ్ళొద్దు అని నా కొడుకు నన్ను తీసుకురావడం జరిగింది హైదరాబాదు. మరి నా కొడుకు కూడా హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే డ్రైవరు ఆయన నడిపించాలి కదా, వెహికల్ నడిపించి క్షేమంగా చేర్చాల్సింది వాళ్ళు. అందుకనే ముందుగా మన వాళ్ళని కూడా గౌరవించుకోవాలి, వాళ్ళని కూడా ప్రేమించాలి. సహకరించినందుకు నాన్న నీకు కూడా చాలా ధన్యవాదాలు. మరి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నాగేశ్వరరావు గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. Thank you, thank you so much. ఉంటానండి, బాయ్.